AP CM చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఏపీలో పొత్తు లేకపోతే చంద్రబాబు గెలిచేవారు కాదన్నారు. రాబోయే రోజుల్లో తాము సింగిల్ గానే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెలపై ఎవరూ శాశ్వతం కాదని కార్యకర్తలంతా ఒక్కో కేసీఆర్ లా తయారవ్వాలని పిలుపునిచ్చారు. మోదీ తన మెడపై కత్తిపెట్టిన రాష్ట్రం కోసం వెనకడుగు వేయలేదన్నారు. ఎప్పటికైనా తెలంగాణ కోసం పోరాడేది బీఆర్ఎస్ మాత్రమే అన్నారు కేసీఆర్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ నరేందర్ అందిస్తారు. నరేందర్,
రైతులకు సంబంధించినటువంటి ఇష్యూలో కాళేశ్వరం నీళ్లందక పంటలు ఎండిన రైతన్నల సమస్యను ప్రజల దృష్టికి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక ర్యాలీ తీశారు. రామగుండం నుంచి ఎర్రవల్లి దాకా, వ్యవసాయ క్షేత్రం దాకా 200 మందితో కూడినటువంటి దాదాపు 180 కిలోమీటర్ల దాకా పాదయాత్ర దాదాపు వారం రోజుల పాటు నిర్వహించారు. ఈ రోజు ఫామ్ హౌస్ దగ్గర ముగిసిన నేపథ్యంలో కేసీఆర్ ని వీళ్ళంతా కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత వాళ్ళతో మాట్లాడారు. దాని తర్వాత కూడా కేసీఆర్ తన ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి చాలా కీలకమైనటువంటి హాట్ కామెంట్స్ చేసినటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. ఎందుకంటే రాబోయే రోజుల్లో అధికారం బీఆర్ఎస్ దే. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలల్లో అటు రైతులనే కాదు, అటు సాధారణ జనాల్ని, మహిళల్ని, యువకుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ కూడా మోసగించినటువంటి ప్రభుత్వం గా నిలిచిపోయింది అనేటువంటి విషయాన్ని చెప్తూ, కనుక సింగిల్ గా అధికారంలో వస్తాం నెక్స్ట్ సారి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా బెల్లం ఉన్న దగ్గర ఈగలు వాళ్తాయి కనుక చాలా మంది తమ పార్టీ నుంచి కొంతమంది వెళ్లిపోయారు. వెళ్లిపోయినంత మాత్రాన మా పార్టీకి వచ్చేటువంటి డోకా ఏమాత్రం లేదు అనే విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. సిరి సంపదలున్న తెలంగాణను దోచుకోవడానికి కొందరు సిద్ధంగా ఉన్నారు. అందుకనే చాలా మంది కూడా ఇటు నుంచి అటు వెళ్ళారు. అక్కడ మొత్తం కబ్జాలకు గురి చేయడం కావచ్చు, లేదంటే వివిధ రకాల కాంట్రాక్ట్ తీసుకొని అప్పనంగా మెక్కేయడం కావచ్చు, ఇట్లాంటివి చేస్తున్నారనే విషయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పుడు సమస్యలు తెలంగాణగా చిక్కుకున్నటువంటి పరిస్థితి మనకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్పారు. ఆనాడు మోడీని మెడపై కత్తి పెట్టిన తెలంగాణ కోసం నేను ఎక్కడ వెనకడుగు వేయలేదు. అటు ఢిల్లీకి కానీ అదేవిధంగా ఇక్కడ కానీ పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ ఒకటే అని కూడా ఆయన సందర్భంగా చెప్పారు. తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాటం చేసేది బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే అని కూడా ఈ సందర్భమైనటువంటి రైతులను ఉద్దేశించి ఈ సందర్భంగా మాట్లాడారు. ఇప్పుడు ప్రజెంట్ రామగుండంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఒక సన్నాసి అంటూ కేసీఆర్ చాలా గట్టిగానే ఆరోపణ చేసినటువంటి పరిస్థితి మనం చూడాలి. అంతేకాకుండా తెలంగాణకు ఆనాడు ఇందిరాగాంధీ మోసం చేసింది, అదే సమయంలో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి కూడా మోసం చేస్తున్నారంటూ ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఇక ఏపీ ప్రస్తావన కూడా ఈ సందర్భంగా కేసీఆర్ తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి లేకుంటే చంద్రబాబు గెలిచేవాడే కాదు అని కూడా పక్క రాష్ట్రం గురించి కూడా మాట్లాడారు. అక్కడ కూటమి అంటే పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, ఆయన కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీల కలయికతోటే అక్కడ చంద్రబాబు సీఎం కాగలిగారంటూ ఈ సందర్భంగా చెప్పారు. బలవంతంగా మనని ఆంధ్రాలో కలిపారని కూడా ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెలపై ఎవరూ శాశ్వతం కాదు, కొన్నిసార్లు ఓడిపోతారు, కొన్నిసార్లు గెలుస్తుంటారు, గెలిపోవటం సహజం అనే ఉద్దేశంతో ఈ నేలపై ఎవరు శాశ్వతం కాదనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. తెలంగాణ హక్కుల కోసం పోరాడాల్సిన సమయం వచ్చింది, పోరాడాల్సిన పరిస్థితి అందరిపైన ఉంది అనే విషయాన్ని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి నోటికి వచ్చిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూనే ఉన్నామని కూడా ఈ సందర్భంగా చెప్పారు. ఒక్క హామీ కూడా ఇప్పుడు ప్రజెంట్ నెరవేర్చలేదు. దాదాపు 6 గ్యారంటీలు చెప్తారు, అవి ఏవి కూడా సరిగ్గా జనాలకు అందట్లేదు. 420 హామీలు ఇచ్చారు, అది 420 ప్రభుత్వంగానే మారిపోయిందంటూ ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. కనుక మేనిఫెస్టోలో పెట్టనున్న రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ కూడా చెప్పారు. ఎందుకంటే చెప్పిన హామీలే కాదు, చెప్పని హామీలు కూడా ఆనాడు 9.5 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. నేను ముఖ్యమంత్రిగా ఇవన్నీ అమలు పరిచాను. ఇప్పుడు వాళ్ళు చెప్పినవి కూడా చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటూ కూడా ఆయన ఘాటుగానే ఈ సందర్భంగా మాట్లాడారు.
అయితే నరేందర్, ఖచ్చితంగా అధికారంలోకి వస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు కేసీఆర్.
మొత్తానికైతే
అలాగే అందరూ ఒక్కో కేసీఆర్ లా తయారవ్వాలి అంటూ కూడా బీఆర్ఎస్ నాయకులకు ఎలాంటి దిశానిర్దేశం చేశారు?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రజెంట్ రామగుండం సంబంధించినటువంటి రైతుల సమక్షంలో అక్కడ రామచందర్ కావచ్చు, కోరుకంటి చందర్ గాని ఇట్లా చాలా మంది లోకల్ లీడర్లు అందరికీ ఉద్దేశించి ఒక బూస్టప్ ఇచ్చే విధంగా మాట్లాడారు. అంతకంటే ముందు నెల రోజుల క్రితం కూడా కొంతమంది వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చి కలిశారు. ఇట్లా నెలకు 15 రోజులకు ఒకసారి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ని వివిధ సమస్యల మీద అక్కడికి వెళ్ళి కలుస్తున్నారు. ఆ ఉద్దేశించి పలు సందర్భాల్లో మాట్లాడినటువంటి పరిస్థితి చూశాం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఇరుచుకుపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడాలి. గతంలో రేవంత్ రెడ్డి కూడా పెద్ద పెద్ద ఎత్తున తూలనాడాడు. మొన్న మనం చూసాం అసెంబ్లీ కూడా, మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముందు రోజు కూడా వచ్చారు. ఈ మధ్యకాలంలో పలు స్టేట్మెంట్ కూడా కేసీఆర్ ఇచ్చారు. కనుక ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం మనలేదు, ఖచ్చితంగా రాబోయేది మన ప్రభుత్వమే, ఇట్లా చాలా గట్టిగానే మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. కనుక రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పెద్ద దిక్కు తెలంగాణకు. కనుక ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చడం లేదు కనుక ఈ ప్రభుత్వం ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని కూడా పలు సందర్భాల్లో కేసీఆర్ చెప్పారు. ఈ సందర్భంగా ఎర్రవల్లిలో మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతుంది కాబట్టి అక్కడ భవిష్యత్తులో కూడా ఆయన ప్రజాక్షేత్రంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు బడ్జెట్ సమావేశాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్క కేటీఆర్ తిరగబోతున్నారు. అదే సమయంలో కేసీఆర్ కూడా ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ప్రజా సమస్యల మీద పోరాడాల్సిన అవసరం ఉందని కూడా ఆయన నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. అందుకనే చాలా ఘాటుగానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ న్యూస్ కోఆర్డినేటర్ రాధాకృష్ణ అందిస్తారు. Radhakrishna.
Good evening Anusha. BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఏపీ రాజకీయాలపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు ఏపీలో అధికారంలో ఉన్న కూటమి కారణం, చంద్రబాబు సీఎంగా అవడానికి కారణం కేవలం పొత్తుల వల్లే, బీజేపీతో కూడిన పొత్తుల వల్లే అక్కడ కూటమి అధికారంలోకి వచ్చింది, సీఎం చంద్రబాబు అయ్యారని చెప్పేసి కొంత సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దీంట్లో మనం కొత్త కొత్త విషయాన్ని మనం చూడాల్సిన ఉంది ఏంటంటే, బీజేపీ ఒత్తిడికి లొంగి ఆ చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూటమిగా ఏర్పడడం వల్లే అక్కడ జగన్ ఓడిపోయాడు, బీజేపీలోని ఆధ్వర్యంలోని కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి కేసీఆర్ ఉద్దేశించి చెప్పాడు. దాని వెనుక మరో కారణం ఏంటంటే తనపైన కూడా బీజేపీ కొంత ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, తన మెడపై కత్తి పెట్టి కొంత పొత్తుకు సహకరించిందా అనే ఆ ఆలోచన వచ్చేలా కొంత కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా చాలా ఆసక్తిగా మారాయి. తాను బీజేపీ ఎంత ఒత్తిడి చేసినా తను ఎక్కడ తగ్గలేదు, చివరాఖరికి కొంత రాజకీయంగా నష్టం జరిగింది. తెలంగాణ ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్ ఏర్పడ్డది, టీఆర్ఎస్ ఏర్పడ్డది. భవిష్యత్తులో కూడా తెలంగాణ కోసం పోరాడేది ఏకైక పార్టీ బీఆర్ఎస్ అని చెప్పేసి కేసీఆర్ ఈ రోజు పెద్దపల్లికి సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశంలో ఈ కేసీఆర్ వాళ్ళతో మాట్లాడాడు. ఈ సందర్భంగా ఏపీ రాజకీయాలు చేసిన ఇప్పుడు వ్యాఖ్యలు కొంత ఆసక్తికరంగా మారాయి. అంటే కొంత చంద్రబాబు పైన బీజేపీ ఒత్తిడి ఉందా అనే ఆలోచన వచ్చేలా చర్చ జరుగుతా ఉంది. ఆ ఒత్తిడికి తాను లొంగలేదు కాబట్టి ఈ రోజు అధికారం కోల్పోయాను, కానీ నాకు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యము, తెలంగాణ కోసం పోరాడింది బీఆర్ఎస్, టీఆర్ఎస్, అదేవిధంగా భవిష్యత్తులో తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి పోరాడేది కూడా బీఆర్ఎస్ఏ. అందువల్ల నేను ఎవరి ఒత్తిళ్లకు లొంగలేదు, బీజేపీ అదేవిధంగా ప్రధాని మోడీ ఎంత ఒత్తిడి చేసినా తను తలొగ్గలేదు. సో భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ ఖచ్చితంగా అధికారంలో రాబోతుంది. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ నే కోరుకుంటున్నారు. తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ యొక్క సంబంధించిన ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ ఉంది. సో బీఆర్ఎస్ మళ్ళీ అధికారం రాబోతుందని చెప్పేసి మాట్లాడారు. ఇదే సందర్భంలో ఏపీలో సంబంధించి చంద్రబాబు కొంత ఒత్తిడికి లొగ్గాడా అంటే మోడీ కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కొంత ఒత్తిడి కూటమి ఏర్పాటు చేసి అధికారంలో వచ్చాడు తప్ప ఒకవేళ కూటమి లేకుండా పొత్తు లేకుండా మాత్రం చంద్రబాబు సీఎం అయ్యేవాడు కాదు అని చెప్తూనే అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారం మార్పిడి జరుగుతూ ఉంటుంది. సో ప్రజలు కూడా ఆయా పార్టీలకు సంబంధించిన పాలన చూసిన తర్వాత కొంత వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఎవరి పాలన బాగుందో కొంత ఆలోచన చేస్తారు. తర్వాత భవిష్యత్తులో తమ రాజకీయ ప్రయోజనం కోసం ఏ పార్టీ అయితే తమ ఆకాంక్షలు నెరవేరుస్తాయో ఆ పార్టీకి అధికారం మళ్ళీ కట్టబెడతారని చెప్పేసి కేసీఆర్ ఉద్దేశించి వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. అయితే భవిష్యత్తులో కేసీఆర్ సంబంధించి భవిష్యత్తులో బీజేపీతో ఎలా ఉంటాను అనేది కూడా కొంత సందేశం ఇచ్చినట్టు అయిపోయింది. ఆ బీజేపీతో కొద్ది రోజులుగా బీజేపీతో ఏమైనా పొత్తులోకి వెళ్తాడా, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి కొంత పద పద చాలా సందర్భాల్లో ఇటు కాంగ్రెస్ విమర్శలు చేస్తోంది. ఈ నేపథ్యంలో బీజేపీ తనపై ఒత్తిడి తీసుకొచ్చినా మన తలగ్గలేదు అంటే కారణం భవిష్యత్తులో కూడా ఇక బీజేపీతో ఎలాంటి రాజకీయంగా కానీ పొత్తులు కానీ ఒప్పందాలు ఉండవు అనేది ఒక కొంత కార్యకర్తలకు కొంత దిశానిర్దేశం చేసినట్టుగా అనిపించింది. ఇక ఫ్యూచర్ లో బీఆర్ఎస్ ఒంటరిగా తెలంగాణలో ప్రతి రాజకీయ పార్టీగా అవతరిస్తుంది, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుందని చెప్పేసి కొంత కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. సో మొత్తంగా ఏపీలో గెలుపు మాత్రం పవన్ కి ఇచ్చారు. పవన్ వల్లే, కూటమి వల్లే, బీజేపీ వల్లే చంద్రబాబు గెలిచారు తప్ప చంద్రబాబు ఒంటరిగా టీడీపీ పార్టీగా కేవలం ఒకే పార్టీగా ఆ ఎన్నికలకు వెళ్తే మాత్రం ఓటమి తప్పకపోయేది అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను ఉద్దేశించి కేసీఆర్ మాట్లాడారు. Anusha.
Right Radhakrishna, thank you for the updates.